Welcome to BCC news. నేటి ముఖ్యాంశాలు.
దీర్ఘకాలిక అపరిష్కృత కేసులు మధ్యవర్తితో పరిష్కారం చేసుకోవాలి. Legal cell junior civil judge Emmiganur in-charge K Hema. దీర్ఘకాలిక అపరిష్కృత కేసులు మధ్యవర్తితో రాజీ మార్గంతో పరిష్కారం చేసుకోవాలని legal cell junior civil judge Emmiganur K Hema పిలుపునిచ్చారు. బుధవారం దేశ అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు ఆదేశాల మేరకు legal cell junior civil judge Emmiganur K Hema ఆధ్వర్యంలో బార్ అసోసియేషన్ అధ్యక్షులు రషీద్, కార్యదర్శి ఆనంద్, కోశాధికారి మురళీకృష్ణ, రామకృష్ణ, లీగల్ సెల్ కమిటీ సభ్యులు, సీనియర్ న్యాయవాదులు జగన్నాథ్ రెడ్డి, మల్లికార్జున, ట్రెజరరీ న్యాయవాదులు దామోదర్ రెడ్డి, రఘురాం, రామకృష్ణ, రామ్మూర్తి, యేసేపు, ప్రసాద్, సీను, విజయ్, రంగన్న, లింగమూర్తి, తిమ్మప్ప, దస్తగిరి, రమణ, జగన్నాథ్ రెడ్డి, మురళి, కదిరికోట సామెల్ పాల్గొని దీర్ఘకాలిక అపరిష్కృత కేసులు మధ్యవర్తితో రాజీ మార్గంతో పరిష్కారం చేసుకోవాలని కోరుతూ ప్రజలకు అవగాహన కల్పించేందుకు గాను కోర్టు నుండి గాంధీ సర్కిల్, సోమప్ప సర్కిల్ మీదుగా వైఎస్ఆర్ సర్కిల్ వరకు ర్యాలీ నిర్వహించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రజలు తమ దీర్ఘకాలిక అపరిష్కృత కేసులు త్వరితగతిన పరిష్కరించేందుకు గాను మధ్యవర్తులుగా వ్యవహరించేవారు సర్టిఫైడ్ మధ్యవర్తులుగా ఇద్దరు ఉంటారని, దీర్ఘకాలిక అపరిష్కృత కేసులు ఉన్నవారు వారిని సంప్రదిస్తే కేసులను పరిష్కారం చేసుకోవచ్చని తెలిపారు. కనుక దీర్ఘకాలిక అపరిష్కృత కేసులు ఉన్నవారు ఈ సువర్ణ అవకాశంను సద్వినియోగం చేసుకోవాలని సూచించారు.
అయినట్లు మీకు అవార్డు కాపీ కూడా ఇస్తారు. ఈ అవార్డు కాపీ వలన మనకు భవిష్యత్తులో మళ్ళీ ఇలాంటి ఇదే సమస్య ఉత్పన్నం కాకుండా ఉండడానికి కూడా ఆస్కారం ఉంటుంది. ఎందుకంటే ఒక్కసారి మనకు ఇద్దరికి న్యాయం జరిగే అవకాశం ఉంది, డబ్బు సమయం అన్నీ వృధా కాకుండా ఉంటాయి. కాబట్టి ప్రతి ఒక్కరు ఏవైతే కోర్టులో కేసులు ఉన్నాయో కక్షిదారులు దీన్ని వినియోగించుకోవాలనే ఉద్దేశంతో, వారికి తెలియజేయాలనే ఉద్దేశంతో ఈరోజు ఈ కార్యక్రమాన్ని చేపట్టడం జరిగింది. నా పేరు రషీదుల్లా, బార్ అసోసియేషన్ అధ్యక్షులు, ఎమ్మిగనూరు.
నా పేరు కె మురళీకృష్ణ. నేను ఎమ్మిగనూరు జూనియర్ సివిల్ కోర్టులో మీడియేటర్గా నేను దామోదర్ రెడ్డి సెలెక్ట్ అయినాము. ఇకపోతే సిపిసి ప్రకారము సెక్షన్ 89 సిపిసి ప్రకారము కేసుల్ని మీడియేటర్కి రెఫర్ చేస్తారు. అంటే కేసులు కోర్టులో పరిష్కారం కాకుండా మధ్యవర్తి ద్వారా పరిష్కారం చేసుకుంటే వెంటనే పరిష్కారం అవుతాయన్న ఉద్దేశంతో ట్రయల్ జరగాలంటే 5 సంవత్సరాల నుంచి 10 సంవత్సరాల వరకు పట్టచ్చు. అటువంటి ఇబ్బంది లేకుండా మీడియేటర్స్కి ఆ కేసులు రెఫర్ చేస్తారు. ఇరు పార్టీలను కూర్చోబెట్టి వారికి రాజీ మార్గంలో ఆ కేసును పరిష్కరించడానికి అవకాశం ఉంటుంది. కనుక సుప్రీంకోర్టు వాళ్ళు 15 రోజులు ఈ ప్రోగ్రామ్ పెట్టారు. ఇందులో భాగంగా ఈరోజు మేము 1 km motor bike rally ప్రకారం ఈరోజు ఇక్కడ ఈ ప్రోగ్రామ్ చేస్తున్నాం. Mediator Emmiganur court.